Welcome to Praja Swecha news. మధ్యాహ్న భోజన కార్మికుల ఆవేదన. భూపాలపల్లి మండలం నేరేడుపల్లి గ్రామంలోని యూపీఎస్ స్కూల్లో గత పదిహేనేళ్లుగా వంట వండుతున్న తనను స్కూల్లో హెడ్ మాస్టర్ అర్ధాంతరంగా తొలగించి తనపై కేసు పెట్టించాడని మధ్యాహ్న భోజన కార్మికురాలు పొన్నాల భూమమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. నెలల తరబడి ఫుడ్ కాస్ట్ బిల్లులు రాకున్నా అప్పు చేసి మరీ పాఠశాలలోని విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండుతూ వారి కడుపు నింపే తనను స్కూల్ హెడ్ మాస్టర్ అకారణంగా రెండు నెలల క్రితం తొలగించి ఇప్పుడు తనపై ఒకరితో కేసు పెట్టించాడని భూపాలపల్లి పట్టణంలోని ఎంఈఓ కార్యాలయం ముందు కూర్చుని మధ్యాహ్న భోజన కార్మికురాలు నిరసన తెలిపింది. తనకు రావాల్సిన బిల్లులు ఇంకా చెల్లించకుండానే పని నుంచి తొలగించి మరొకరి డబ్బులు వాడుకున్నానని కేసు పెట్టించడంతో ఊర్లో పరువు పోయిందని ఆవేదన వ్యక్తం చెందింది. పిల్లల కడుపు నింపేందుకు కిరాణా షాపుల్లో అప్పులు చేశానని, ఇప్పుడు వారు డబ్బులు కట్టాలని ఒత్తిడి తేవడంతో చేసేదేం లేక చావే శరణ్యమని కన్నీటి పర్యంతమయ్యింది. ఇదే విషయాన్ని ఎంఈఓ దేవానాయక్ను వివరణ కోరగా మధ్యాహ్న భోజన కార్మికురాలికి రావాల్సిన బిల్లులు మొత్తాన్ని చెల్లించడం జరిగిందని తెలిపారు. ఆమె చేసిన అప్పుపై తమకు సంబంధం లేదని, చెల్లించాల్సిన రెండు నెలల బిల్లులు మాత్రం ఇవ్వడం జరిగిందన్నారు.
సంవత్సరాలు ఉండేది నాకు ఏ మార్కు లేదు సార్. ఇవాళ వసంతం తీసుకొని నేను ఏం చేసిన, ఆమె పానం మంచిగా లేదు సార్. ఆమెకు ఆపరేషన్ అయింది నాతోటి అన్నట్టు. ఆమెకు ఆపరేషన్ అయితే వేరే ఆమెను తీసుకొని పోయినా, వసంతం అన్నట్టు ఆమెను తీసుకొని పోయి కైకిలే రాక కైకిలు అయితే కైకిలాయే, లేకపోతే ఈ పై పైసలు పడ్డ పైసలు చెరిసగం అయినా కానీ అప్పులు అన్నీ కట్టి ఉన్నాయి మిగిలినవి తీసుకుందాం అక్క అని తీసుకుపోయినా. తీసుకుపోయిన వాళ్ళు ఏమున్నది కదా, పోయినాక వండుతాన్నాం. వండుతా అంటే ఏం చేసినా సారు రెండు మూడు సార్లు సారు ఆరు వేలకి ఏం పడతలేదు సార్, ఆరు వేలకి ఏం పడతలేదు సార్ అంటే, ఏందమ్మా వండుతాండు లేకపోతే లేదని అన్నాడు. అన్న లేదు సార్ గట్లా అంటాను అని ఒకరోజు రాలే. ఒకరోజు రాకపోతే ఏం చేసిండు కదంటే నన్ను పది మందిలో పిలిపించిండు. పిలిపించి ఎండిఏ సార్ని సుధా పిలిపించిండు. పిలిపించిన వాళ్ళే సార్ సార్ మేడం తిట్టిందని వాట్సాప్లో పెట్టిర్రు. పిల్లగాళ్ళని ఇంట్లో తోలి తలుపు వేసి బెదిరించి వాట్సాప్లో పెట్టిండ్రు. భూమమ్మ మేడాన్ని పద్మ మేడాన్ని తిట్టిందని వాట్సాప్లో పెట్టిర్రు. పెట్టిన వాళ్ళు తెల్లారినాక పిలిపించినాక మేడం మేడం అన్నదిగా భూమమ్మ నన్ను తిట్టినావు అంటే అన్యాయంగా తిట్టినావు అంటే, మేడం నా పిల్లల సాక్షిగా, నా ముగ్గురు పిల్లల సాక్షిగా నేను తిట్టలే మేడం, నేను ఏ రోజుల్లో మాట అనలేదు మేడం అని నేను అన్నా. అన్న వాళ్ళు లేదు లేదు తిట్టిందని నన్ను అట్టిగా అన్యాయంగా నన్ను తీసేసిండు సారు. పెద్ద సార్ హెడ్ మాస్టర్ సారు అది సాంబయ్య సార్ తీసేసిండు నన్ను. నేనేం తప్పు చేస్తే తీసేసినావు సార్ అని నేను అన్నా. అంటే లేదమ్మా నువ్వు బూతులు తిట్టినావు మమ్మల్ని అని తీసేసిండు. తీసేస్తే నా సార్ నా అప్పులు మీద పడుతున్నాయి సార్, నేను అప్పులు కట్టాలి సార్, నా అప్పుల మీద పడతారంటే, అమ్మ రెండు నెలల బిల్లులు వస్తాయి, రెండు నెలల జీతాలు వస్తాయి అన్నాడు. అంటే సార్ అది కాదు సార్, నేను ఏం తప్పు చేస్తే ఈ సంవత్సరం నేను అయినాక నేను పోతా సార్, నా ఇచ్చ నేనే పోతా, కానీ నేనేమో దొంగతనం చేసినట్టు అయితే సార్ నేను పోను సార్ అంటే, లేదు లేదు పోవాలమ్మా అన్నాడు. అంటే నేను చేసిన తప్పేందో మీరు ఏమన్నా మా ఊరోళ్ళు అన్నారు కదా, అంటే నువ్వు చేసిన తప్పేందో అసలు ఆ సార్కు నీకు ఎట్లా వచ్చిందో ఏ రకంగా వచ్చిందో ఎందుకు తీసేసిండు అని మా ఊరోళ్ళు అంటారు సార్. మా ఊరోళ్ళు అంటే నేను ఏం తప్పు చేసిన, ఏం తప్పు అయితే చేయలే, కాకపోతే ఒకసారి అయితే కుక్క బుక్కిన బియ్యం పెట్టుమన్నాడు, సొల్లు కాసిన బియ్యం పెట్టుమంటే నేను అన్నా సార్ పిల్లలకి ఏమన్నా అయితే నన్ను కేసు చేస్తారు, నేను పెట్టా సార్, అసలే పెట్టా సార్ అని నేను అన్నా. ఒకసారి కోతులు బుక్కిన బియ్యం పెట్టమని అంటే పెద్ద సారే పెట్టమంటే పెద్ద సార్ పెట్టమంటే నేను పెట్టా సార్, నేను అసలే పెట్టా, పిల్లలకి ఏమైనా అయితే నేను కేసు అవుతా, దద్దు సార్ నేను పెట్టినాను అన్నందుకు మర్రపడ్డందుకు ఆహా నా మీద మర్ర పడతాను, నువ్వు చెప్పిన మాట ఎందుకు వింటలేవు, నాకు నువ్వు చెప్పిన మాట అస్సలే వింటలేవు అని నా మీద నన్ను తీసేసిర్రు సార్. తీసేసిర్రు. నాకు చేటు దగ్గర పదిహేను వేలు పదిహేను వేలు అప్పు ఉన్నది, కూరగాయల దగ్గర పదివేలు అప్పు ఉన్నది సార్. నాకు అప్పులు ఇరవై ముప్పై వేలు దాకా అప్పు ఉన్నది సార్. ఆ ముప్పై వేల రూపాయలు అప్పు నా మీద వాళ్ళు ఇజ్జతమానం తీస్తారు. నన్ను అట్టిగా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో భూమమ్మ ఈ వసంత పైసలు భూమమ్మ అకౌంట్లో పడ్డాయని పోలీస్ స్టేషన్ కేసు పెట్టిండు సార్ నా మీద. పోలీసు వాళ్ళకు పోయి చెప్పిండు నాకు నా పేరు మీద. నేను ఏం అన్యాయం చేస్తే పోలీస్ కేసు పెడతాడు సార్, నేను నేను నన్ను తీసేస్తావు, అయ్యో నేను ఎట్లా ఎట్లా నేను ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తలేను, అప్పుల బాధకు బయటికి నా పనికి సుత బయట పనికి సుత పోతలేను, నేరడు వెళ్ళి అడుగుండ్రి ఎటు పోతలేను. నా ఇంట్లో నేనే రెండు నెలల బట్టి కుల్లి కుల్లి సచ్చిన సచిన సంవత్సరాలు ఉండాలి చేసిన సార్. సురేందర్ సార్ ఉన్నప్పుడు అప్పటికే పది సంవత్సరాలు అవుతాను సార్. ఏమంటే సురేందర్ సార్ నన్ను ఇంట్లో నుంచి తీసుకొచ్చి సురేందర్ సార్ అమ్మ నువ్వు వండాలి, అప్పుడు నీలమ్మ నేను పమీల ముగ్గురం వండేది సార్. పమీల అయితే నీలమ్మ ఏం చేసింది కదా జవడం పెట్టుకున్నా, జవడం పెట్టు భూమమ్మును పమీల అండాలని మమ్మల్ని ఇద్దరు నాకు తీసుకొచ్చి పెట్టిండు. తీసుకొచ్చి పెట్టి ఆయన డిటైర్ అయ్యిండు పాపం. ఆయన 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 ఉన్నప్పుడు అయితే ఏమైనా సంతకం చూస్తా సార్, బిల్లుల మీద మన బిల్లుల చేత సంతకం నేను పెట్టాలి, అక్కడ సంతకం సుత తీసుకోకపోయేది సార్. అయినా సైన్ నాదు సైన్ పెట్టి సాంబయ్య సార్ ఇలా పడగొట్టేది. సార్ మా బిల్లు ఎంత అయింది సార్, మా బిల్లు ఎంత అయింది సార్ అని చెప్తే అడుగుతా సుత చెప్పకపోయేది. ఏం సార్ బిల్లు చెప్తలేవు, ఏం చెప్తలేవు, ఎందుకు సారు నేను ఎక్కడ తెచ్చి పెట్టాలా సార్ అంటే, అమ్మ అంటే అంటే పోతావో ఏందమ్మా నువ్వు బాగా ఎక్కువ మాట్లాడతావు, నాకు ఎదురు మాట్లాడుతాను ఏందమ్మా నువ్వు బాగా మాట్లాడతావు అని తీసేసిండు సార్. నే కావాలి నా జాబ్ నాకు కావాలి, నా కప్పుల బాధ నాకు అయింది, నీ మందాయి సత్తా ఈ వసంత పైసలు తినడానికి కేసు పెట్టిండు. వసంత పైసలు అట్లా వల్లేదు సార్, నా పైసలు సుత వల్లేదు, అకౌంట్లో అట్లనే ఉన్నది. ఎండే సార్ పోయి బ్యాంక్ అకౌంట్లో లాకేసిండు. ఇప్పుడు లాకు తీసి మొత్తం తీసుకొచ్చిన డాటా తీసుకొచ్చిన బ్యాంక్ ఆడికి పోయి నా జాబ్ నాకు కావాలి, నేను లంచతనం చేసి బయటికి వెళ్ళినట్టు అవుతుంది నేను బతక, నా జాబు నాకు కావాలి, పదిహేను సంవత్సరాలు అన్న జాబు నా పైసలు పడాలి, వసంత పైసలు ఎక్కడ నా చూపించాలి. ఇప్పుడు నేను మొన్న నేను తీసుకొచ్చిన ఆమెకు నువ్వు చుట్ట నువ్వు పెట్టుకుంటాను నన్ను తీసేసి నీ మరి నేను సాంబార్ సార్ పెట్టుకున్నాను. వసంత అడుగుతుంది వసంత అడుగుతుంది అని చెప్తాడు పది మందిలో.